జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
యువతకు swami vivekananda ఎందుకు ఆదర్శం అంటే swami vivekananda జీవితం చదివితే అర్థమవుతుంది. నేటి యువత యువకులు ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఏ విధమైన అవమానం కలిగినా నిరాశకు గురవుతుంటారు, మానసికంగా ఒత్తిడికి, ఆందోళనకి లోనవుతూ ఉంటారు. swami vivekananda కూడా ఎన్నో కష్టాలని, ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. తండ్రి చనిపోయిన తర్వాత ఎన్నో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు స్వామీజీ. తినడానికి తిండి కూడా ఉండేది కాదు. ఇంట్లో తల్లి, చెల్లి, తమ్ముళ్ళు అందరూ పస్తులతో ఉండేవారు. అలాంటప్పుడు కూడా ఆయన ఎన్నడూ నిరాశ చెందలేదు. అలాగే స్వామి వివేకానందను చాలామంది తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించారు. ఎన్నో ఆకర్షణలు చూపి ప్రలోభపరిచారు. కానీ vivekananda వాటి దేనికి లొంగలేదు. swami vivekananda ఎన్నో అవమానాలకు గురయ్యారు, ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో ఆయన్ని చివరికి హత్య చేయాలని కూడా ప్రయత్నించారు. వీటన్నిటిని ఎదుర్కొని vivekananda నిలబడ్డారు కాబట్టే ఆయన మనందరికీ స్ఫూర్తి. కష్టాలను ఎలా ఎదుర్కోగలగాలి, ఆర్థికంగా మనం ఇబ్బందుల్లో పడుతున్నప్పుడు ఎలా మనం వాటిని ఎదుర్కోగలగాలి, అలాంటి మానసిక శక్తి మనకు రావాలంటే swami vivekananda జీవితం చదివితే మనకు అర్థమవుతుంది. యువతకు swami vivekananda ఎందుకు స్ఫూర్తితో మరో విషయాన్ని, ఇది చాలా ముఖ్య విషయం, మనం గుర్తుంచుకోవాలి. ప్రపంచ దేశాలన్నీ భారతదేశాన్ని చాలా చులకనగా చూస్తున్న రోజులవి. భారతదేశం ఒక బానిస దేశం అని తక్కువగా భావిస్తున్న రోజులవి. అలాంటి సమయంలో swami vivekananda విశ్వమత మహాసభల్లో పాల్గొని ఆ విశ్వ వేదికపై నుండి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, ఆ భారతదేశం యొక్క మహత్వాన్ని ప్రపంచ దేశాలన్నిటికీ తెలియజేశారు. ఒకే ఒక్క ఉపన్యాసంతో ఆ సభలో ఏడు వేల మంది మేధావులు ఉన్నారు. క్రీమ్ ఆఫ్ the globe అని చెప్పొచ్చు. మహామేధావులు ఉన్నటువంటి ఆ సభలో ఒకే ఒక్క ఉపన్యాసంతో ప్రపంచ దేశాలన్నీ భారతదేశం యొక్క గొప్పతనాన్ని గుర్తించేలా చేశారంటే swami vivekananda శక్తి ఏంటో మనకు అర్థమవుతుంది. అప్పుడు swami vivekananda వయసు కేవలం ముప్పై సంవత్సరాలే. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆయన యువకుడు. యువతకు ఎందుకు ఆదర్శం అంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది. మనం నలుగురు ముందు నిలబడి మాట్లాడడానికే భయపడతాం, చాలామందికి స్టేజ్ ఫియర్. అలాంటిది ప్రపంచ మేధావులు అందరూ ఒక దగ్గర ఉన్నటువంటి సభలో ఈ ముప్పై ఏళ్ల యువకుడు మెప్పించాడంటే ఎంత సాహసం, ఎంత జ్ఞాన సంపద ఉందో మనకు అర్థమవుతుంది. ఆ ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం యొక్క గొప్పతనాన్ని గుర్తించాయి. మేధావులందరూ ఎంతగానో ప్రశంసించారు. అక్కడి ప్ర పత్రికలన్నీ స్వామి వివేకానందను, భారతదేశాన్ని వేనోళ్ల కీర్తించాయి. ఓ పత్రిక రాస్తుంది, Undoubtedly, Swami Vivekananda is the greatest figure in the world parliament of religions. After hearing him, we feel how foolish it is to send our missionaries to the great learned nation India అని. అంటే జ్ఞాన భూమి అయినటువంటి భారతదేశానికి మన మత ప్రచారకులను అక్కడ పంపించడం ఎంత అవివేకం, ఎంత మూర్ఖత్వం అని వాళ్లే ఒప్పుకున్నారు. అప్పటి వరకు భారతదేశం ఎందుకు పనికిరాని దేశం అని అందరూ చిన్నచూపు చూశారు. vivekananda ఒక్కసారి ఒకే ఒక ఉపన్యాసంతో వాళ్ళు కళ్ళు తెరిపించారు. swami vivekananda భారత భాగ్య విధాత అని ఎందుకు అంటున్నామంటే, చక్రవర్తులు రాజగోపాలాచారి ఇలా అంటారు, Swami Vivekananda saved India and Hinduism, but for him we would have lost our religion and our country అంటారు. swami vivekananda కానీ లేకపోయి ఉన్నట్లయితే ఈనాడు మన భారతదేశం ఉండేది కాదు, హిందూ మతం ఉండేది కాదని. అందుకే swami vivekananda భారతదేశం యొక్క తలరాతను తిరిగి రాసిన విధాత అని మనందరం అంగీకరించాలి.